స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం పాఠశాల విద్యార్థులు నిర్వహించిన ఫుడ్ ఫెస్టివల్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఎంఈఓ అబ్దుల్ సత్తార్ మాట్లాడుతూ, ఆధునిక కాలంలో కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్స్ వినియోగం అధికమవుతున్న నేపథ్యంలో సహజమైన ఆహార పదార్థాల వినియోగాన్ని వివరిస్తూ, ఫ్రూట్స్, కీరా, క్యారెట్, బీట్రూట్, మజ్జిగ, కొబ్బరి నీళ్లు తదితర నేచురల్ ఫుడ్స్ వినియోగంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని సొంతం చేసుకునేలా విద్యార్థులకు ఆరోగ్య అవగాహన కలిగించినట్లు తెలిపారు. ఆహార నియమాలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో భాగంగా నేచురల్ ఫుడ్స్ పై విద్యార్థులకు సంపూర్ణ ఆరోగ్య అవగాహన కలిగించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు Abdul Sattar, Srinivasulu, Vijayavahini Foundation, Tata Trust programme associate Shyambabu, vocational trainers Ajay Kumar, Penchal Reddy, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అంటే నవంబర్ 29న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కానీ భారతదేశ ప్రభుత్వము ఫుడ్ ఫెస్టివల్ జరపమని ఆదేశాల మేరకు మన స్థానిక ఖమ్మం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ జరుపుతున్నాము. దీంట్లో ముఖ్యంగా పిల్లల్లో వచ్చేసి ఈ మధ్య జంక్ ఫుడ్ తిని లేకుంటే కూల్ డ్రింక్స్ మీద ఎక్కువ మోజు ఎక్కువైంది. లేదు ఆ పిల్లలకు వచ్చేసి రియాలిటీ అంటే రియల్ వెజిటేబుల్స్, తర్వాత రియల్ ఫ్రూట్స్, తర్వాత ఫ్రూట్స్తో తయారు చేసిన స్నాక్స్ కానీ, ఫ్రూట్స్తో కానీ వెజిటేబుల్స్తో తయారు చేసిన జ్యూసెస్ గురించి వాళ్ళకు ముఖ్యంగా చెప్పాలి. తర్వాత నవధాన్యాల గురించి చెప్పాలి. అలాగే ఫోర్టిఫైడ్ రైస్ కానీ ఫోర్టిఫైడ్ ఆయిల్ యూజ్ చేయాలి. అలాగే ఫోర్టిఫైడ్ ఐటమ్స్ తింటే పిల్లలు వచ్చేసి ఎలా మైక్రో న్యూట్రియంట్స్ తగ్గిన పిల్లల్లో ఏం జబ్బులు వస్తున్నాయి, దానికి అధిగమించి వాళ్ళలో నాణ్యత రావాలి. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే పిల్లలు హెల్తీగా ఉంటారో అలాగే హెల్తీ నేషన్, హెల్తీ భారతదేశం అనేది నిర్మాణం అవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది.